అక్క, ఈసారి మనకి సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఎవరు ఎక్కువ న్యాయం చేస్తే వాళ్ళే వస్తారు.
పేరు చెప్పరా?
పేరు మేము ఎలా చెప్తాం? ఓట్లు ఎవరు ఎక్కువైతే వాళ్ళు ఎవరు గెలుస్తారో వాళ్ళే తెలిసిద్ది. మేము పలానా వాళ్ళు గెలుస్తారని మేము ఎలా చెప్తాం?
ఇప్పుడు tdp వైసీపీ రెండు పోటాపోటీగా ఉన్నాయి. అందులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో కూడా
ఎవరు ఎక్కువ న్యాయం చేస్తే వాళ్ళే గెలుస్తారు.
చాలా తెలివిగా చెప్తున్నారు అక్క సమాధానం. మన కాన్స్టిట్యున్సీలో ఎవరు రావచ్చు?
ఎవరు వస్తారని చెప్తాం? tdp వచ్చింది అనుకుంటున్నాం.
tdp వస్తుందంటారా? ఎందుకు వైసీపీ ఇప్పుడు ఉన్నది వైసీపీ గవర్నమెంటే కదా, వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదంటారా?
ఏం చేస్తున్నారు? ఇద్దరు ఆడపిల్లలు ఉండే వాళ్ళకి ఏమైనా న్యాయం చేస్తే మా యసమంటి తల్లులు జగనన్న గెలవాలని చెప్తాం. ఇద్దరు ఆడపిల్లలు ఉండే వాళ్ళకి అమ్మ ఒడి ఒకటే ఇస్తుంది. ఇంకేం చేశారు మాకు? ఇద్దరు ఆడపిల్లలు ఉండే వాళ్ళకి ఏదైనా పథకం చేస్తే బాగుంటుంది. ఇంకేంటి, మాకు స్థలం రాలా, ఏమీ రాలా.
ఈ స్థలాలు ఏమన్నా ఇవ్వలేదా ఇంకా?
మేము ఎలా చెప్పం స్థలం గురించి?
స్థలాలు ఎక్కడ ఇచ్చారు? నలుగురు ఉండే వాళ్ళకి కూడా
ఇప్పుడు ఇద్దరు మా ఇంట్లో మేము ఇద్దరు ఉన్నాం. మాకు ఎవరికి ఇచ్చారు? మాకు ఎవరికి ఇవ్వాల స్థలం? మాకెవరికి ఇవ్వాల స్థలం? మరి
కొడుకులు ఉన్నారు, ఒక్క స్థలం రానిలే. 2 సార్లు వచ్చి 2 సార్లు
వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి కానీ స్థలాలు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకే ఒకళ్ళకి వచ్చారు, ఇద్దరు ఉన్నవారు.
అంటే
మరి వాళ్ళకాడ ఒకరికన్నా ఇవ్వాలిగా స్థలం.
స్థలాలు వాళ్ళకి తెలియదుగా
మరి ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలిగా స్థలాలు.
మరి.
చాలు.
ఇప్పుడు ఈ సమస్య మరి ఎమ్మెల్యే దానికి వెళ్ళట్లేదా?
లేదు లేదు
ఎక్కడ వెళ్తుంది? పెట్టుకున్న వాళ్ళే పెట్టుకుంటున్నారు, వచ్చినాయే వస్తున్నాయి. మా యసమంటి వాళ్ళకి ఏమొస్తున్నాయి? ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలి. స్థలం లేని వాళ్ళకి స్థలం ఉండాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మించాలి ఆయనే. అప్పుడు కదా ఎవరు గెలుస్తారో ఏంటో చెప్తాం. మనకేం న్యాయం చేశారని
ఈ 5 ఏళ్లలో ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదంటారా?
మాకేం తెలుసు. మాకు అమ్మఒడి ఒకటే అందింది. మేము ఇంకేమి ఇది చేస్తాం, రుణమాఫీ చేస్తున్నారు. అది ఈ సంవత్సరం వేస్తారో లేదో కూడా తెలియదు.